Welcome to double seven media. నేను మీ ఆదినారాయణ. కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా డిసెంబర్ ఇరవై ఏడవ తేదీ, జనవరి మూడవ తేదీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు రెండు కార్యక్రమాలపై నిరసన వ్యక్తం చేయనున్నారు. అది ఏంటంటే, మొదటిది, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కరెంటు ఛార్జీలు పెంచబోమని అప్పట్లో ఎన్నికల ప్రచారం సమయంలో నాయకులు చెప్పడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఆరు నెలల సమయంలోనే దాదాపు పదహైదు వేల కోట్ల భారం, అంటే కరెంటు ఛార్జీలకు సంబంధించి ప్రజలపై వేసిందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు విమర్శలు చేస్తూ, కరెంటు ఛార్జీలకు వ్యతిరేకంగా పెంచిన ఛార్జీలు తగ్గించాలని డిసెంబర్ ఇరవై ఏడో తేదీ విద్యుత్ కార్యాలయాల వద్ద నిరసన వ్యక్తం చేయనున్నారు. రెండవది, జనవరి మూడో తేదీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తల్లికి వందనం పథకాన్ని ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి అందిస్తామని చెప్పడం జరిగింది. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అమ్మఒడి పథకం ద్వారా ఒక్కో ఇంట్లో ఒక్కో విద్యార్థికి పదహైదు వేల రూపాయలు వేసేవారు. తర్వాత అందులో వెయ్యి రూపాయలు తగ్గించారు. ఈ రెండింటికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు నిరసనలు తెలపబోతున్నారు. ఇందులో ముఖ్యంగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం కొన్ని ఆరోపణలు చేస్తుంది. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన తప్పిదాల వలన ఇప్పుడు కరెంటు ఛార్జీలు పెంచాల్సిన అవసరం వచ్చిందనే విమర్శలు కూటమి ప్రభుత్వంలోని పలువురు నాయకులు చేస్తున్నారు. అప్పట్లో ఆ నాయకులు చెప్పిన మాట ఏంటంటే, మేము అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచబోము, ప్రజలపైన భారం వేయమని చెప్పారు. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు దాదాపు ఏడు సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి ప్రజలపై భారం వేయడం జరిగింది. మేము అలాంటి పని చేయము, సంపద సృష్టిస్తాము, కరెంటు అదనంగా తయారయ్యే విధంగా చర్యలు తీసుకుంటామని ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పడం జరిగింది. తర్వాత తల్లికి వందనం, గతంలో వైసీపీ అధికారంలోకి వచ్చిన ఏడు నెలలకు అమ్మఒడి పథకం అమలు చేసిందని కూటమి నాయకులు చెబుతున్నారు. ఇప్పుడు ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆరు నెలలు దాటిపోయింది, ఏడో నెల జరుగుతుంది. ఇప్పటికీ తల్లికి వందనం పథకం అమలు చేయలేదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు విమర్శలు చేస్తున్నారు. ఖచ్చితంగా ఒక ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటూ ఉంటే వారందరికీ ఒక్కొక్కరికి పదహైదు వేల రూపాయల చొప్పున వేస్తామని ఎన్నికల ప్రచారంలో నారా లోకేష్ బాబు గారు కావచ్చు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, జనసేన పార్టీ అధినేత ప్రస్తుత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పడం జరిగింది. కానీ ప్రభుత్వం వచ్చినా ఇంతవరకు తల్లికి వందనం పథకం గురించి ప్రభుత్వ పెద్దలు ఎవరు మాట్లాడడం లేదు. అందుకు నిరసనగా వైసీపీ శ్రేణులు జనవరి మూడో తేదీన నిరసనలు తెలపాలని వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఆదేశాల మేరకు నిరసనలు తెలపబోతున్నారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆరు నెలలు అవుతుంది. ఇంతలోనే ప్రభుత్వంపై ప్రజల్లో వ్యతిరేకత ఉంటుందా? ప్రభుత్వంపై నిరసనలు వ్యక్తం చేయడానికి వైసీపీ శ్రేణులు సిద్ధమవుతారా లేదా? డిసెంబర్ నెలలోనే అన్నదాత సుఖీభవ కింద ప్రభుత్వం ఇంకా రైతులకు ఇరవై వేలు డబ్బులు వేయలేదని కలెక్టర్ల కార్యాలయాల దగ్గర నిరసన వ్యక్తం చేసి వారికి వినతి పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు తల్లికి వందనం, కరెంటు ఛార్జీల పెంపుపై ఈ రెండు నిరసనలు చేపట్టబోతుంది. అయితే కూటమి ప్రభుత్వం నాయకులు మాత్రం కరెంటు ఛార్జీలపైన వైసీపీదే తప్పు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు చేసిన తప్పిదం వల్ల ఇప్పుడు ఛార్జీలు పెంచాల్సి వస్తుందని చెప్తున్నారు. ఎన్నికల సమయంలో మాత్రం ఈ మాటలు చెప్పలేదు. ఇప్పుడు వైసీపీ నాయకులు అధికారంలోకి రాకముందు ఒక మాట, అధికారంలోకి వచ్చాక మరో మాట చెప్తున్నారు. రాష్ట్రంలో ఏ ధరలు పెరిగినా వైసీపీ ప్రభుత్వంపై నిందలు వేయడం కూటమి నాయకులకు పరిపాటిగా మారింది. ఎంతో అనుభవం గల ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన ఆరు నెలల్లోనే పదహైదు వేల కోట్ల విద్యుత్ భారం ప్రజలపై వేయడం ఎంతవరకు సమంజసమో ప్రభుత్వ పెద్దలు ఆలోచించుకోవాలి. అధికారంలోకి వచ్చిన తర్వాత కరెంటు ఛార్జీలు పెంచబోమని కరాఖండిగా చెప్పిన నాయకులు ఇప్పుడు మాట తప్పి కరెంటు ఛార్జీలు పెంచి మళ్ళీ ఆ నెపాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై వేయడం ఇది ఎంతవరకు నాయకులకు తగునా అనేది ఒకసారి ఆలోచించాలి. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏడు సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచింది. ఆ విషయాన్ని ఎన్నికల సమయంలో కూటమి నాయకులు ప్రచారం చేయడం జరిగింది. మేము అధికారంలోకి వస్తే అలా చేయమని చెప్పారు, ప్రజలకు మాట ఇచ్చారు. కానీ మాట తప్పి కూడా ఇప్పుడు మళ్ళీ వైఎస్ఆర్సిపి చేసిన తప్పిదం వల్ల మేము కరెంటు ఛార్జీలు పెంచాము, పెంచబోతున్నాము అని చెప్తున్నారు. రాష్ట్రంలో అప్పులు తీసుకొని రావాలన్నా, పథకాలు అమలు చేయాలన్నా, ఇతర కార్యక్రమాలు ఏది చేపట్టాలన్నా నిధులు ముఖ్యం. ఈ నిధులు రాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్ని చోట్ల పెద్ద ఎత్తున అప్పులు చేసింది.
అప్పులు దొరకడం లేదని కూటమి నాయకులు చెప్తున్నారు. ప్రస్తుతం అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు పెంచి ఆ నెపాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై వేస్తుంది. మొత్తానికైతే విద్యుత్ ఛార్జీలు పెంచడం వలన కూటమి ప్రభుత్వానికి ప్రజల్లో వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంటుంది. ఆ వ్యతిరేకత రాకుండా ఆ నెపాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై ప్రభుత్వ పెద్దలు వేస్తున్నారు.